సో నేత్రదాన పక్షోత్సవాలు అనేది ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు, అంటే ఈ 15 డేస్ కూడా యావత్ భారతదేశంలో కూడా జరుపుకుంటాం అన్నమాట. నేత్రదానం ద్వారా సేకరించిన కళ్ళను కార్నియల్ బ్లైండ్ అంటే నల్లగుడ్డు జబ్బు వల్ల అంధత్వం ఉన్న వాళ్ళకి నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ నల్లగుడ్డు వల్ల అంధత్వం ఎందుకు వస్తుంది, సో నల్లగుడ్డు అంధత్వాన్ని ఎలా నివారించాలి, సో ఈ నేత్రదానం ఎందుకు చెయ్యాలి అని ప్రజల్లో మనము అవగాహన పెంచడం కోసం ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేది జరుపుకుంటాం అన్నమాట. కార్నియల్ బ్లైండ్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా 3.5 మిలియన్ పర్సన్స్ మనకి కార్నియల్ బ్లైండ్ వాళ్ళు ఉన్నారు ఇండియాలో. సో వీళ్ళకి చూపు ఇవ్వాలి అంటే, కార్నియల్ బ్లైండ్ పర్సన్స్కి చూపు రావాలి అంటే ఖచ్చితంగా నేత్రదానం అనేది ప్రపోర్షన్ పెరగాలి. సో నేత్రదానం చేసే వాళ్ళ సంఖ్య పెంపొందించడం కోసం, సో నేత్రదానం గురించి అవగాహన పెంచడం కోసమే మనము ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు కూడా జరుపుకుంటాం.